Kishan Reddy. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 5 నెలలు దాటుతున్నా ఇప్పటి వరకు రుణమాఫీ గతి లేదని, రైతులకు ఇష్టానుసారంగా హామీలు ఇచ్చి మోసం చేసిందని,
మరి ఈరోజు మొలకలెత్తుతున్న అకాల వర్షాలకు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు.
ఇప్పుడు మళ్లీ 15 ఆగస్టు రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని మోసపూర్వక మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. హైదరాబాద్ లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏ సమయంలోనైనా ఏ కాలంలోనైనా దొడ్డు రకం వడ్లను కొనుగోలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని, అలాంటప్పుడు వాటిని కొనేందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటి అంటూ రేవంత్ సర్కార్పై మండిపడ్డారు. ఇక రైతులకి గతంలో వడ్లకు 500 బోనస్ ఇస్తామని చెప్పి అది కేవలం సన్న రకం వడ్లకే ఇస్తామంటూ ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 80% దొడ్డు వడ్లనే పండిస్తారని, చాలా తక్కువ మంది రైతులే సన్న రకం పండిస్తారన్నారు. ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం బోనస్ పేరుతో రైతులను మోసం చేసిందని ఆరోపించారు. రైతులకు ప్రభుత్వానికి కేంద్రం అన్ని రకాలుగా అండగా ఉంటుందన్నారు. రబీ సీజన్లో పెద్ద మొత్తంలో ధాన్యం సేకరించడానికి కేంద్రం ఒప్పందం కుదుర్చుకుందన్నారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు పార్టీలు ఒకటేనని, అధికారం చేపట్టాక రైతులను మోసం చేస్తున్నాయన్నారు. ధాన్యం తడిసినా కొనుగోలు కేంద్రాలకు తరలించి వారాలు గడుస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. మార్కెట్ యార్డుల వద్ద అన్నదాతలు పడిగాపులు కాస్తున్నారని, ఇటీవల 75,000 టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలు చేశారని, పరిస్థితి ఇలాగే ఉంటే ధాన్యం కొనేందుకు మరో 2 నెలలు పడుతుందని kishan reddy Congress ప్రభుత్వాన్ని నిలదీశారు.